అటవీ స్థలముల కరుగుదమా, చెలివటపత్రంబులు కోయుదమా. అటవీ స్థలముల కరుగుదమా, చెలివటపత్రంబులు కోయుదమా. చింతా పిక్కాలాడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా. చింతా పిక్కాలాడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా. గుంటలు గుంటలు త్రవ్వుదమా, చెలి గోళిక్కాయలు ఆడుదమా. గుంటలు గుంటలు తవ్వుదమా, చెలి గోళిక్కాయలు ఆడుదమా. అటవీ స్థలముల కరుగుదమా, చెలివటపత్రంబులు కోయుదమా. చెమ్మా చెక్కాలాడుదమా, చెలి చక్కిలి గింతలు పెట్టుదమా. చెమ్మా చెక్కాలాడుదమా, చెలి చక్కిలి గింతలు పెట్టుదమా. అటవీ స్థలముల కరుగుదమా, చెలివటపత్రంబులు కోయుదమా. కోతి కొమ్మచిలాడుదమా, చెలి కొమ్మల చాటున దాగుదమా. కోతి కొమ్మచలాడుదమా, చెలి కొమ్మల చాటున దాగుదమా. అటవీ స్థలముల కరుగుదమా, చెలివటపత్రంబులు కోయుదమా. సన్నాజాజులు కోయుదమా, దండలు దండలు గుచ్చుదమా. సన్నాజాజులు కోయుదమా, దండలు దండలు గుచ్చుదమా. స్వామి మెడలో వేయుదమా, స్వామి మెడలో వేయుదమా.